బీజేపీలో టీడీపీ కోవర్ట్లు ఉన్నారని చెప్పి వైసీపీ వాళ్ళు, సాక్షి వాళ్ళు పొద్దున్న లేస్తే రాస్తూ ఉంటారండి, రాస్తూ ఉంటారు, మాట్లాడుతూ ఉంటారు. కానీ గమ్మత్ ఏమిటంటే యాక్చువల్గా మన ఏపీ బీజేపీలో వైసీపీ కోవర్ట్లు ఉన్నారు భారీ ఎత్తున. ఇది చాలా కాలంగా చాలామంది తెలుసు అబ్జర్వ్ చేసేవాళ్ళకి. తాజాగా ఏమిటంటే ఈ పొత్తు తర్వాత వాళ్ళు రగిలిపోతున్నారు. ఈ పొత్తు జరగకుండా ఉండాలనేది ప్రయత్నం చాలామందికి. ఎస్పెషల్లీ వైసీపీలో విజయసాయిరెడ్డి వీళ్ళంతా కూడా వెనకుండి వాళ్ళని ప్రోవోక్ చేస్తున్నారు, ఏదో ఒకటి చేయాలి ఈ పొత్తుని కొంచెం చెడగొట్టడానికి అనేది. అంటే వీళ్ళ చేతుల్లో ఇప్పుడు లేదనుకోండి, కానీ దీని మీద కొంత బ్యాడ్ ప్రాపగండా అన్న చేయాలని చెప్పి నిన్నంటే ఒక 2 రోజుల క్రితం ఒక లెటర్ రాశారని వచ్చిందండి ఇది సోషల్ మీడియాలో. అయితే అది నిజమా ఫేకా అని తెలియదు కాబట్టి నేను మాట్లాడలేదు. యాక్చువల్గా ఇది మొన్నే చూశాను నేను. అయితే ఇవాళ ఇది నిజం అని చెప్పి సాక్షి వాళ్ళ వార్తను బట్టి తెలిసిందండి. సాక్షి వాళ్ళు రాశారు కాబట్టి ఓకే ఇది నిజం అయితే, ఎందుకంటే వాళ్ళ ఇంట్రెస్ట్తో వాళ్ళే రాయించుంటారు కదా మోస్ట్లీ. ఏమిటంటే జేపీ నడ్డా గారికి రాశారు లెటరు. ఎంతమంది రాశారు? ఒక 6 7 రాశారు. ఎవరంటే, ఎవరి ఆధ్వర్యంలో రాశారంటే మనకి బీజేపీకి ఏపీలో ఉన్నటువంటి మహానాయకుడు ఎవరు అంటే ఉపాధ్యక్షుడు విష్ణువర్ధన్ రెడ్డి గారు, ఆయన ఆధ్వర్యంలో ఇంకా మిగతా వాళ్ళు కె శాంతారెడ్డి గారు అట. ఇంకా కొన్ని పేర్లు ఉన్నాయనుకోండి. రాష్ట్ర పార్టీ ప్రధాన కార్యదర్శి ఎస్ దయాకర్ రెడ్డి గారు, పార్టీ రాష్ట్ర ఉపాధ్యక్షులు వేటుకూరి సూర్యనారాయణరాజు, రాష్ట్ర కార్యదర్శి కె సురేంద్రమోహన్, బీజేపీ రాష్ట్ర క్రమశిక్షణా సంఘం చైర్మన్ అట ఈయన పాకా వెంకట సత్యనారాయణ, ఆయన రాస్తాడు క్రమశిక్షణ ఉల్లంఘించి. ఏమిటి 2 పేజీలండి, బండబూతులు ఉన్నాయి. ఇది ఇంగ్లీషు బండబూతులే అన్నీ. అంటే వాళ్ళ ఆ స్థాయిలో ఉన్న నాయకులు ఉన్నారు ఏపీలో బీజేపీలో, అది దురదృష్టం, ఉపాధ్యక్షుడు ఆ పదవుల్లో. సో విషయం ఏంటంటే ఇందులో 9 మంది ఏపీ బీజేపీ నేతలట మొత్తం, అంతా బి గ్రేడ్ అనుకోండి, టాప్ లీడర్స్ ఎవరు కాదు. ఇది టీడీపీ మరో వెన్నుపోటు. పొత్తులు సీట్ల కేటాయింపు అభ్యర్థులపై మోదీ, నడ్డా, అమిత్ షాలకు 9 మంది ఏపీ బీజేపీ నేతల లేఖాస్త్రం. సాక్షిల వార్త చదువుతున్నాను నేను. ప్రస్తుతం ఈ లేఖ సోషల్ మీడియాలో వైరల్. అక్కడ ఎవరు పట్టించుకోరు ఢిల్లీలో, అందుకని ఇక్కడ సోషల్ మీడియాలో తిప్పుతున్నారు దీన్ని. టీడీపీ గెలవని సీట్లే పొత్తులో మనకిచ్చారంటూ వెల్లడి. ఆ స్థానాల్లో అభ్యర్థుల ఎంపిక సైతం పూర్తిగా టీడీపీకి అనుకూలంగా ఉండేలా ఉంది. ఈ చర్యలు పార్టీని బలోపేతం చేసుకునేలా లేవు. లేఖ రాసిన వారంతా ప్రస్తుత రాష్ట్ర కార్యవర్గంలో సీనియర్ నేతలే అనట వీళ్ళంతా.
సో టీడీపీ ఖచ్చితంగా ఓడిపోయే సీట్లను ఇచ్చారట బీజేపీకి, కాబట్టి ఆ సీట్లని వద్దని చెప్పి చేయాలట. మన పార్టీకి వెన్నుపోటు పొడుస్తోంది టీడీపీ అని చెప్తున్నారండి వీళ్ళు. టీడీపీ వెన్నుపోటు పొడుస్తోందంటే ఇప్పుడు పొత్తుని మరి తీసేయాలేమో దీన్ని బట్టి. అలాగే బీజేపీ సీట్లకు అభ్యర్థుల పరిశీలనలో సైతం టీడీపీ ప్రభావం ఎక్కువగా ఉందా అన్న అనుమానాలు కలుగుతున్నాయి. టీడీపీ మన పార్టీతో పొత్తు పెట్టుకోవాలని ముందస్తు ఎజెండాతోనే ఆ పార్టీ నేతలను మన బీజేపీలోకి బదలాయించింది. ఇది సాక్షి వాళ్ళు, విజయసాయిరెడ్డి లాంటి వాళ్ళు ప్రతిరోజు చేసే ఆరోపణ అండి. దానిని రిపీట్ చేస్తున్నారు. దాన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు ఈ లేఖ ఎవరు రాయించారు, దీని వెనక ఎవరున్నారు, ఎవరి ప్రయోజనాల కోసం ఈ లేఖ రాశారు, వీళ్ళ లేఖ రాసిన వాళ్ళంతా ఎవరి కోవర్ట్లు, స్పష్టంగా అర్థమైపోతుంది దీన్ని. తద్వారా ఇప్పుడు ఆ పార్టీ తమ నాయకులను సంతృప్తిపరచడంతో పాటు మొదటి నుంచి బీజేపీలో కొనసాగే నేతలను కూడా దెబ్బతీసే ప్రయత్నాలు చేస్తూ ఉండొచ్చు అట. దీన్ని ఖచ్చితంగా బీజేపీ నాయకత్వం పట్టించుకోదు, అందులో ఏం డౌట్ లేదు. అందుకనే ఇక్కడ సాక్షిలో వేసుకొని వీళ్ళు ఇంత చిన్న బి గ్రేడ్ నాయకులు రాస్తే పెద్దగా ఎవరు పట్టించుకోరు యాక్చువల్గా. తర్వాత వాళ్ళు కూడా బయట పెట్టరు మామూలుగా పెద్ద నాయకులు అయితే. పెద్ద నాయకులు బహుశా ఆల్రెడీ రాస్తూ ఉండి ఉంటారు బీజేపీ నాయకత్వానికి ఏపీలో వ్యవహారాల మీద, కానీ వాళ్ళు బయట పెట్టరు. ఇదేంటంటే ఇది ఉద్దేశపూర్వకంగా పొత్తును కొంచెం చెడగొట్టడానికి, కొంచెం విషపు చొక్క వేయడానికి అందులో వైసీపీ చేస్తున్న ప్రయత్నాలకి మరి దన్నుగా ఈ లేఖ రాశారు, అందులో డౌట్ లేదు. కానీ దీని ప్రభావం ఏమీ ఉండే అవకాశం లేదండి.